Kim Jong Un North Korea dictator. ఆ దేశంలో ఈయన పెట్టే రూల్స్ మామూలుగా ఉండవు. పాప్ సాంగ్స్ వినొద్దంటారు, రెడ్ లిప్స్టిక్ వాడొద్దంటారు, ఒకే హెయిర్ స్టైల్ మెయింటైన్ చేయాలి అంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఎక్కడా లేని చట్టాలన్నీ అమల్లోకి తెస్తూ ఉంటారు. కిమ్ పెట్టే రూల్స్ పాటించకపోతే రిజల్ట్స్ చాలా రిస్కీగా ఉంటుంది. కానీ అదంతా గతం. ఇప్పుడు కిమ్ మారిపోయారు. అవును, మీరు వింటోంది నిజమే. ఒకప్పుడు జనం ఎలా పోతే తనకేంటి అన్నట్టు వ్యవహరించిన కిమ్ ఇప్పుడు దేశం కోసం, ప్రజల కోసం దేనికైనా రెడీ అంటున్నారు. ఉత్తర కొరియాను వరదలు ముంచెత్తిన వేళ సైనికుడిలా సహాయక చర్యల్లోకి దిగారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ నార్త్ కొరియన్లతో పాటు ప్రపంచాన్ని పరేషాన్ చేస్తున్నాయి. ఇంతకు కిమ్ జోంగ్ ఉన్లో నిజంగానే మార్పు వచ్చిందా, లేక మతలబేదన ఉందా? Let's watch.
ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ మారిపోయారా? హింసించడమే తెలిసిన కిమ్లో మరో యాంగిల్ ఉందా? నార్త్ కొరియా ప్రజలకు నిజంగా మంచి రోజులు వచ్చాయా? ఎవడైతే నాకేంటి, ఎవడెలా పోతే నాకేంటి, నా లైఫ్ బిందాస్గా గడిచిపోతుందా లేదా, ఇలా ఎవరనుకున్నా పర్వాలేదు. కానీ ఓ దేశాధ్యక్షుడే అనుకుంటే అవును, North Korea dictator Kim Jong Un style ఇదే. ప్రపంచంతో ఎలానూ పని లేదు, కనీసం దేశ ప్రజలనైనా పట్టించుకుంటారా అంటే అది లేదు. జనం ఆకలితో చస్తున్న తన లగ్జరీ లైఫ్ కు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడంలో కిమ్ పెట్టే శ్రద్ధ అంత ఇంత కాదు. చేతికుండే వాచ్ దగ్గర నుంచి ప్రయాణించే కార్ల వరకు లగ్జరీ అనేది ఎక్కడ తగ్గొద్దనేది కిమ్ టార్గెట్. కానీ దేశ పౌరులు మాత్రం కిమ్ చెప్పినట్టే నడుచుకోవాలి. కాదంటే కాటికి పంపడానికి ఆయన వెనకాడరు. ఇటీవల రెడ్ లిప్స్టిక్ పై నిషేధం విధించడాన్ని చూస్తే కిమ్ రూల్స్ ఎలా ఉంటాయో తెలిసిపోతుంది. ఎరుపు రంగు లిప్స్టిక్ వేసుకున్న వాళ్ళు ఎక్కువ అట్రాక్టివ్ గా కనిపిస్తారని కొరియన్లు భావిస్తున్నారు. కానీ రెడ్ లిప్స్టిక్ పెట్టుబడిదారీ వ్యవస్థకు సంకేతమంటూ నిషేధాన్ని విధించారు కిమ్. అంతేనా, మహిళలు స్కినీ బ్లూ జీన్స్ వేసుకోకూడదు, body piercing, hair styles, mullets, పొడుగైన కురులు ఉండకూడదు. కేవలం సర్కారు అనుమతి ఇచ్చిన హెయిర్ స్టైల్స్ లో మాత్రమే మహిళలు, పురుషులు కనిపించాలి. రీసెంట్ గా సౌత్ కొరియా పాప్ సాంగ్స్ విన్న పాపానికి ఓ యువకుణ్ణి బహిరంగంగా ఉరితీశారంటే కిమ్ అరాచకాలు ఏ రేంజ్ లో ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. అలాంటి కిమ్లో ఇటీవల సాఫ్ట్ యాంగిల్ కనిపించడం చర్చకు దారితీస్తోంది. ఆశ్చర్యపోకండి, ఇక్కడ కన్నీళ్లు పెట్టుకుంటోంది కిమ్ డూప్ కాదు, స్వయంగా నార్త్ కొరియా అధ్యక్షుడే. కానీ ఈ నిజాన్ని నమ్మడానికి ఉత్తర కొరియన్లతో పాటు ప్రపంచానికి చాలా సమయం పట్టింది. కన్నీళ్లు పెట్టించడం మాత్రమే తెలిసిన కిమ్ ఎందుకు కన్నీరు పెట్టుకున్నారో తెలియక గూగుల్ సెర్చ్ ఇంజిన్ షేక్ అయిపోయేలా వెతికింది ప్రపంచం.
చివరకు విషయం తెలిసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే కిమ్ రోదన వెనుక ఉత్తర కొరియా కష్టం ఉంది. ఇటీవల నార్త్ కొరియాలో బర్త్ రేటు భారీగా పడిపోయింది. యుఎన్ పాపులేషన్ ఫండ్ నివేదిక ప్రకారం 2023లో ఆ దేశంలో సగటు జనన రేటు 1.8గా ఉంది. కిమ్ పెట్టే రూల్స్ కు భయపడో లేక తీవ్ర ఆహార సంక్షోభాన్ని చూసో తెలీదు, కానీ నార్త్ కొరియా యువత పిల్లలను కనడానికి ముందుకు రావడం లేదు. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఆ దేశానికి భవిష్యత్తు ఉండదు. ఈ నిజాన్ని ఆలస్యంగా అయినా తెలుసుకున్న కిమ్ ఓ సమావేశాన్ని ఏర్పాటు చేసి శిశు జనన రేటు తగ్గుదలను అడ్డుకోవాలంటూ పౌరులను కోరారు. యువతను వివాహాలు చేసుకుని పిల్లల్ని కనాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఆదేశించడం మాత్రమే తెలిసిన కిమ్ మొదటిసారి యువతను వేడుకోవడం ఉభయ కొరియాలతో పాటు ప్రపంచాన్ని ఆశ్చర్యపోయేలా చేసింది. దేశ జనాన్ని ఏడిపించడమే తెలిసిన కిమ్ కన్నీరు కార్చడంపై పెద్ద చర్చ నడిచింది. సోషల్ మీడియాలో కిమ్ ను ఉద్దేశిస్తూ మీరు మారిపోయారు సార్ అంటూ పోస్టులు కనిపించాయి. కిమ్లోనూ చలించే హృదయం ఉంటుందని నిరూపించిన మొదటి ఘటన అది. ఇది జరిగి దాదాపు 7 నెలలు కావస్తోంది. ఇప్పుడు కిమ్ మరోసారి తాను మారిపోయానని అంటున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న ఫోటోలు ఇవే. ఉత్తర కొరియాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వేల మంది నిరాశ్రయులయ్యారు. ఈ నెలలో ఖైసాంగ్ నగరంలో 18.2 సెంటీమీటర్ల వర్షం ఒక్క రోజులోనే కురిసింది. 29 ఏళ్లలో ఉత్తర కొరియాలో ఈ స్థాయి వర్షపాతం ఎప్పుడూ చూడలేదని దక్షిణ కొరియా వాతావరణ శాఖ చెబుతోంది. చైనా సమీపంలోని సినాయిజు, ఇజు అనే పట్టణాలు సైతం వరదలతో తీవ్రంగా దెబ్బతిన్నాయి. దీంతో అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ ఎమర్జెన్సీ ప్రకటించారు. ఎమర్జెన్సీ విధించడం మాత్రమే కాదు, వరద ప్రభావిత ప్రాంతాల్లో సాయం కోసం ఎదురుచూస్తున్న వారిని కాపాడేందుకు స్వయంగా తానే రంగంలోకి దిగారు. వరద ప్రభావిత ప్రాంతాల నుంచి 10 విమానాల్లో దాదాపు 4200 మందిని తరలించినట్లు అక్కడి ప్రభుత్వ మీడియా చెబుతోంది. దీంతో కిమ్ ఆ ప్రాంతాల పర్యటనకు వెళ్లారని పేర్కొంటూ నడుములోతు నీటిలో ఉన్న బ్లాక్ లెక్సస్ కారు, అందులోని కిమ్ చిత్రాలను స్థానిక మీడియాలో ప్రచురించారు. అధ్యక్షుడే నేరుగా ఈ ప్రకృతి విపత్తు సహాయక చర్యల్లో భాగస్వామి అయ్యారని ఆ కథనాల్లో పేర్కొన్నారు. విమానాలు, హెలికాప్టర్లు ఉండగా కిమ్ కారులోనే ఎందుకు నీటిలోకి వెళ్లాల్సి వచ్చిందని ఈ చిత్రాలు చూసిన వారు చర్చించుకుంటున్నారు. తాజాగా విరుచుకుపడ్డ వరదలు దేశంలో ఇప్పటికే ఉన్న ఆహార సంక్షోభాన్ని మరింత తీవ్రం చేస్తాయని నిపుణులు భయపడుతున్నారు. ఇక్కడ నీటిపారుదల వ్యవస్థ దారుణంగా ఉండడంతో నష్టం తీవ్రంగానే ఉంటుందని అంచనా వేశారు. ఈసారి వరద నష్టాన్ని మాత్రం KCNA ప్రకటించలేదు. నిజానికి కిమ్ రాజ్యంలో పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్నాయి. ఆకలి చావులు విపరీతంగా పెరిగిపోయాయి. కానీ కిమ్కు అవేవి పట్టడం లేదనే విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. పైగా కిమ్ లగ్జరీ లైఫ్ పైన పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఏడాదికి కిమ్ విలాసాలకయ్యే ఖర్చు అక్షరాల 405 కోట్లు. మద్యం కోసం ఏడాది పొడవునా ఆయన చేసిన ఏకైక వ్యయం 20 కోట్ల పైమాటే. విదేశీ సిగరెట్లు, కార్లు, ఆహారం ఇలా చెప్పుకుంటూ పోతే కిమ్ లగ్జరీల లిస్టు చాంతాడంతు ఉంటుంది. సింపుల్ గా చెప్పాలంటే తన దేశంలో విదేశీ అనే పదాన్ని బహిష్కరించిన కిమ్కే విదేశీ బ్రాండ్ లేకుండా రోజే గడవదు. అంతెందుకు, తాజా వరద సహాయక చర్యల్లోనూ ఇటీవల పుతిన్ గిఫ్ట్గా ఇచ్చిన లగ్జరీ కారునే వాడారాయన. ఈ లెక్కలనే బయటకు తీసి కిమ్ను టార్గెట్ చేసేవారు. ఇందులో చాలా వరకు నిజాలే ఉన్నాయి. అయితే తనపై వస్తున్న విమర్శలకు చెక్ పెట్టాలనుకున్నారో లేక నిజంగానే తనలోని చలించే హృదయం మేల్కొందో కానీ ఇటీవల గుడ్ బాయ్ అనిపించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు కిమ్. కన్నీరు పెట్టుకుని మరీ పిల్లలను కనాల్సిందిగా యువతను రిక్వెస్ట్ చేయడం, ఇప్పుడు వరద సహాయక చర్యల్లోనూ స్వయంగా రంగంలోకి దిగడం అందులో భాగంగానే అనే చర్చ జరుగుతోంది. ఈ మొత్తం ఎపిసోడ్లో కిమ్ జోంగ్ ఉన్లో నిజంగా మార్పు వస్తే ఉత్తర కొరియన్ల కష్టాలన్నీ తీరిపోయినట్టే. కానీ విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నంలో మారినట్టు నటిస్తే మాత్రం వాళ్ళ జీవితాల్లో మార్పు లేనట్టే. అయితే ఎవరికోసమో నటించాల్సిన అవసరం కిమ్కు లేదు. ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచించే టైపు అంతకంటే కాదు. కాబట్టి కిమ్ నిజంగానే మారిపోయారనేవారు ఉన్నారు.